హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మనం దాబా స్టైల్ పన్నీర్ మసాలా కర్రీ ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టి అందులో ఒక హాఫ్ కప్ పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక రెండు కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ వేసి అది వేడయ్యాక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఇలాచి, జాపత్రి, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, 2 బిర్యానీ ఆకు, ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 3 నుండి 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. సరిపడా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా. మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పన్నీర్ అందులో ఇలా ఫ్రై చేసుకుని పెట్టుకున్నా. ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఈ పన్నీర్ ఇందులో యాడ్ చేసి కొంచెం జీలకర్ర పొడిని కూడా వేసి కలిపి 2 నుండి 3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 3 నిమిషంల తర్వాత మూత తీసి అందులో కొంచెం కసూరి మెంతి, గరం మసాలా వేసి కలుపుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. ఇంతే, దాబా స్టైల్ పన్నీర్ మసాలా కర్రీ రెడీ. ఇది రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్సే నాకు సపోర్ట్గా ఉండి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తాయి. Please support me. Thank you all.